అన్న కడం లింగన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మాజీ ఎంపీపీ బీఆర్ఎస్ పార్టీ మరి రాష్ట్ర నాయకులు కొమ్మినేని సతీష్ గారికి, అదేవిధంగా మరి వేదిక మీద కూర్చున్నటువంటి రవీంద్ర గారికి, అదేవిధంగా వెంకన్న గారికి, నాని గారికి, అదేవిధంగా మన అన్న వేల్పుల లింగన్న గారికి, అదేవిధంగా పనికర యాదగిరి గారికి, యాకూబ్ పాషా గారికి, అందరికీ దాదాపు ఈ స్టేజ్ మీద కూర్చున్న ప్రతి ఒక్కరు, ఇదంతా స్టేజ్ అనుకోవాలి, ఇదంతా స్టేజ్ మీద కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వాస్తవంగా తిరుమలగిరి అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ఒక విద్యాపరంగా, వైద్యపరంగా, రవాణా పరంగా, ఉద్యోగపరంగా ఉంటేనే ఈరోజు పట్టణం అనేది అభివృద్ధి సాధిస్తుంది. వాస్తవంగా ఈ నాలుగు ఇక్కడ తిరుమలగిరి పట్టణంలో ఉన్నాయంటే ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఈ నాలుగు ఇక్కడ లేవు. ఈ నాలుగు ఇక్కడ లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి జీవిస్తున్నటువంటి వారు, నివసిస్తున్న వారు నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతం వారు చాలామంది కూడా దగ్గరలో ఉన్నటువంటి జనగాం కావచ్చు, సూర్యాపేట కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, నల్లగొండలో కావచ్చు, అక్కడ వాళ్ళు స్థిరపడడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నీడ్స్, నిత్యావసర ధరల లెక్క, నిత్యావసర వస్తువు లెక్క మనకు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంది? విద్య, వైద్యం, రవాణా, ఉద్యోగం. ఇవి ఉంటేనే ఏ పట్టణమైనా అభివృద్ధి అనేది సాధిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అన్న తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ముఖ్యమైన నిర్ణయం. ఇలా అందరూ కూడా భాగస్వాములు కావడం జరుగుతుంది. రాజకీయ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, జెండాలకు అతీతంగా, సిద్ధాల సిద్ధాంతాలకు అతీతంగా ఈరోజు మనం ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈరోజు మరి మల్లన్న మన లింగన్న గారు వారి ఆరోగ్య రీత్యా కూడా దాదాపు మూడు స్టెంట్లు వేయించుకున్నప్పటికీ కూడా ఇంటి దగ్గర కూర్చోకుండా, విరామం తీసుకోకుండా, విశ్రాంతి తీసుకోకుండా బరాబరుగా మేము సమస్యల కోసం పోరాడుతున్నాం. దాంతోపాటు పట్టణ అభివృద్ధి కోసం మేము పోరాడాలి, ఖచ్చితంగా పోరాడాలి. ఇంకా ఎన్ని రోజులు ఈ రోజు పట్టణం వెనుకంజలో ఉంటుంది? బరాబరుగా నేను విశ్రాంతి తీసుకోవడం కరెక్ట్ కాదు. దీనిని నాతో పాటుగా ఇందులో అందరినీ కూడా భాగస్వాములు చేయాలని చెప్పి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. వారికి మన చప్పట్ల ద్వారా వారి ధన్యవాదాలు తెలియజేద్దాం. అదేవిధంగా ఈరోజు తిరుమలగిరి పట్టణంలో ఒక రవాణా వ్యవస్థ లేకపోవడం వల్ల ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేసుకోవాలి. దాదాపు మన హైదరాబాద్ నుంచి కానీ మిగతా పట్టణాల నుంచి కానీ ఇక్కడికి రావాలంటే నైట్ పూట, రాత్రి పూట పన్నెండు గంటలకు, ఒంటి గంటకు మనకు లారీ దొరికితే లారీ, లేకపోతే ప్రైవేట్ వాహనాలు దొరికితే ఎక్కు ఎక్కువగానే వస్తాం. అదేవిధంగా దొరకకపోతే ఆడనే నిలబడి మనం తెల్లారిన దాకా ఆడ వీక్షించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం పోరాడితే సాధించుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు కూడా మరి గౌరవనీయులు మందుల సామేలు గారు కూడా ఇక్కడ ఈరోజు మరి బస్ డిపో గురించి మనం అడిగినప్పుడల్లా మరి మాట మరి చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా మరి ఎప్పుడు చేస్తారో అర్థం కావట్లేదు. అదేవిధంగా మీ ప్రాంతం అడ్డగూడూరు కావచ్చు, మోత్కూరు కావచ్చు, ఇది తిరుమలగిరి కావచ్చు, దాదాపు తుంగతుర్తి నియోజకవర్గంలో తొమ్మిది మండలాలు ఉంటాయి. ఆ తొమ్మిది మండలాలు కూడా మీకు ఆ సమానం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా తిరుమలగిరి పట్టణంలో ఒక బస్ డిపో కోసం స్థలం కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా బస్సు నిర్మాణం, అదే బస్ స్టాండ్ కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడనే బస్ డిపోతో పాటు బస్ స్టాండ్ కూడా ఏర్పాటు చేసి తిరుమలగిరి పట్టణ అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన బాధ్యత కూడా స్థానిక ఎమ్మెల్యే పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా దాదాపు ఈ బస్ డిపో నిర్మాణం కోసం, సాధన కోసం దాదాపు మరి కడలింగన్న గారి ఆధ్వర్యంలో అనేక రకాల కార్యక్రమాలు చేసినాం. దాదాపు కలెక్టర్ గారిని కలిసినాం, ఆర్డీఓ గారిని కలిసినాం, ఎంఆర్ఓ గారిని కలిసినాం, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులను కలిసినాం. ఇలా చెప్పుకుంటూ పోతే కలవడంతో పాటు అనేక రకాల ఆందోళన కార్యక్రమాలు కూడా, దీక్షలతో పాటు, రాస్తారోకా కార్యక్రమాలతో పాటు, అదేవిధంగా ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి, పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కదిలించడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు బస్ డిపో అనేది తిరుమలగిరి పట్టణంలో ఉండాలి. అదేవిధంగా బస్ స్టాండ్ కూడా నిర్మాణం కావాలి. దానితో పాటు కూడా దానితో పాటు కూడా ఈరోజు తిరుమలగిరి పట్టణంలో వంద పడకల ఆసుపత్రి కూడా ఏర్పాటు చేయాలి. అలా ఏర్పాటు చేస్తేనే ఈరోజు తిరుమలగిరి అనేది చాలా అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది. దానికోసం మనం అందరం కూడా ఎవరు ఏం నిర్ణయం తీసుకున్నా, ఈరోజు పార్టీలు ఏ పార్టీ ఎజెండా పెట్టినా, సిద్ధాంతం పెట్టినా ఖచ్చితంగా మనం అందరం కూడా భాగస్వాములు కావాలి. ఈ పార్టీ, అదేవిధంగా ఈ పార్టీలు కూడా ఈరోజు వాళ్ళు పార్టీలు వాళ్ళ అవస అవసరాల కోసం లేకపోతే అధికారం కోసం పనిచేస్తుంటాయి. అదేవిధంగా ఈరోజు మన సంస్థలు కూడా, ప్రజా సంఘాలు కూడా సమస్యల కోసం పోరాడుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం కూడా వారికి అండగా నిలబడి మన పట్టణంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలి. కాబట్టి ముఖ్యంగా ఆలోచన చేయవలసింది ఏంటంటే, ఇది తిరుమలగిరి పట్టణం దాదాపు నాలుగు పట్టణాలకు కూడలి లాంటిది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బస్ డిపో, అదేవిధంగా బస్ సౌకర్యాలు, అదేవిధంగా అనేక రకాల సదుపాయాలు కూడా నిర్మించవలసిన బాధ్యత కూడా ఉన్నది. ఎందుకంటే ముఖ్యంగా చెప్తున్నా, ఏదైనా కానీ పట్టణం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఇక్కడ రవాణా సదుపాయం అంటే ఓన్లీ ట్రాన్స్పోర్టే కాదు. ఈరోజు బస్సులు నిత్యం నడవడం వల్ల నిత్యం నడవడం వల్ల ఇరవై నాలుగు గంటలు నడవడం వల్ల ఇక్కడ చాలా మంది కూడా ఈరోజు మనం చెప్తున్నాం, ఇక్కడి నుంచి వాళ్ళు పోవడం కాదు, అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్థిరపడడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి కడలింగన్న గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దానికి మేము బరాబర్గా ఉంటాం. అదేవిధంగా అన్ని కులాలు కానీ అన్ని సంఘాలు కూడా ఈరోజు ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ ముందుంటారు. అవసరమైతే ఎటు ఎంత దూరం పోవడానికి కూడా సిద్ధపడతాం. అదేవిధంగా మీరు మొన్నటికి మొన్న కూడా మరి రాష్ట్ర మరి రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న కూడా కలిసిర్రు, కలిసి విషయం కూడా చెప్పిర్రు. కాబట్టి మళ్ళొక్కసారి కూడా, ఎందుకంటే శివుని ఆజ్ఞ లేనిది చీమని కుట్టదు అన్నట్టుగా స్థానిక ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దానికి ఆజ్ఞ ఇస్తేనే ఇక్కడ అమలవుతుందనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. అవసరమైతే అవసరమైతే ఈరోజు మనం ఖచ్చితంగా వారి యొక్క అపాయింట్మెంట్ తీసుకొని వారి దగ్గర కూడా వెళ్దాం. వారు మోత్కూరు ప్రాంతంలో మరి డిపో ఏర్పాటు చేద్దాం అనుకుంటారు. అదేవిధంగా ఒకసారి వాడు వారు కూడా పునరాలోచన చేసుకోవాలి. వారు కూడా గౌరవనీయులు మరి ఆ శాసనసభ్యులు మద్దుల సామేల్ గారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మనం అందరం కూడా తిరుమలగిరి పట్టణంలో ఈ నాలుగు సదుపాయాలు కల్పించుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి కార్యక్రమం చేయడం కోసం కూడా ముందుకు రావాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉందని చెప్పి నన్ను ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి అన్నగారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.